నకిలీ పాస్బుక్లు తయారు చేసి మీ రిజిస్టర్, మీ అత్తగారి పేరుతో రిజిస్టర్ పెట్టుకున్న పొద్దు ఆ తహసీల్దార్ వచ్చేసి ఆఖరికి పాపము ఆయన తప్పు తెలుసుకునే లోపలే ఆయన చనిపోయారు. అంతేకాకుండా రెండోది శోభారాణి, ఆయమ్మ మా పక్క భూమి, ఒక తల్లి బిడ్డలాగా ఉన్నాం. అలాంటిది ఆయమ్మ భారత యుద్ధంలో యుద్ధం చేసినట్లు ఆయమ్మ తన తప్పుడు కేసులన్నీ పెట్టించి నిన్ను నమ్ముకొని నీ వశీకరణానికి గురయ్యి సర్వనాశనం అయిపోయే పరిస్థితి. ఈరోజు భూములు అమ్ముకోవాలా ఏంది, నేను ఆడ బతకలేను, నలుగురిలో అవమాన పరిస్థితి అనే ఆలోచనలో పడింది ఆమె. ఇంకా అట్లే పోతే ఎస్ఐ గారు నిన్ను మీద అభిమానంతోనో లేదా నీ వశీకరణానికి గురైనాడో తెలియదు కానీ నాకు ఆయన పల్టీలేస్తూ మరీ ఎర్రజెండా ఎర్రజెండా అని ఎగిరా తప్పుడు కేసులు అయితే బనాయించి నా పైన. అప్పటికే అది కాకుండా రెడ్డప్ప నిన్ను నమ్మి ఉపాధ్యాయ, మీ భార్య గారు ఉపాధ్యాయురాలు, ఈయన సీఐగా పనిచేస్తున్నాడు, చదువుకున్న కుటుంబం, గౌరవమైన కుటుంబం అని చెప్పి నమ్మి నీకు ఒక డాక్యుమెంట్స్ ఇచ్చాడు. పాతవి స్టాంప్ పేపర్లు ఇస్తే దానిపైన నువ్వు ఫోర్జరీ సంతకాలు, నకిలీ పత్రాలు తయారు చేసి కోర్టుకేసి అతన్ని అల్లరిపాలు చేసే విధంగా నలుగురిలో తలెత్తుకునే విధంగా లేకోకుండా ఆయనకు ఇబ్బంది చేసి ఆయన ఉపాధ్యాయుడు తలెత్తుకోలేక తిరిగి ఇబ్బంది పడుతున్నాడు, స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరుగుతూ. అంతేకాకుండా ఒక రాజకీయ నాయకుడు నీ వశీకరణానికి పసిగట్టలేక ఏమో పాపము దిక్కుదేలక అయోమయంలో రాజకీయంగా ఎదగల్లా కానీ ఇట్లాంటి ఏంది అర్థం కాని అయోమయం పరిస్థితులు అతను ఉండిపోయా. ఇంకా అలాగపోతే ఇంకా అడ్వకేట్స్, అడ్వకేట్ అయితే నీ వశీకరణానికి పసిగట్టి నాకు వద్దు కేసు అని చెప్పి వెళ్ళిపోయా. ఇంకో కొంతమందికి ఇవ్వబోయావు, వాళ్ళు కూడా ఇది కూడా వశీకరణ మంత్రమేరా నాయన, ఇది మాకు అవసరం లేదని చెప్పి వాళ్ళు తప్పించుకుంటారు. ఇంకా మైనార్టీ సోదరుడు పాపము, అతనికి నీ వశీకరణం గురించి అవగాహన లేదేమో, నీకు ఏకంగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి రెడీమేడ్ చేసిన దానికి గాను ఆయన ఒక దాంట్లో వచ్చి 8 మందికి భాగం ఉందని వాదించాలా, ఇంకో దాంట్లో ఏమో ఒకరికే హక్కు ఉందని వాదించాలా. ఇప్పుడు జరిగిన దానికైతే ఏకంగా మీ అత్తగారు చనిపోయిన తర్వాత రిజిస్టర్ పెట్టి ఆ ఫేక్ రిజిస్టర్ను చేపించి ఈ ఘనత కూడా దాంట్లోనే ఉంది, తర్వాత చెప్తాను. ఆయన ఆమె ఓవైపు చనిపోయిందని వాదించాలా, ఇంకోవైపు బతికే ఉందని వాదించాలా. లాస్ట్కి మీ అడ్వకేట్నేమో దిక్కు తెలియక ఎర్రగడ్డ హాస్పిటల్కి పంపించే కార్యక్రమం కూడా జరుగుతుందేమో అని ఆలోచనలో ఉన్నాను మేము. అంతేకాకుండా సబ్ రిజిస్టర్ ఫేక్ రిజిస్టర్ చేసింది, ఇప్పుడు తల పట్టుకుంటుంది దిక్కు తెల్ల. అలాగే డిస్టిక్ రిజిస్టర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. ఆమె ఏం చేయాలో అయోమయంలో దీన్ని ఎట్లా ఛేదించాలన్నది నీ వశీకరణాలు అయితే బాగానే పనిచేసినట్లున్నాయి. ఇక్కడ డిస్టిక్ రిజిస్టర్ కానీ సబ్ రిజిస్టర్ కానీ బాగానే పనిచేసినాయి. వాళ్ళ ఉద్యోగాలు వదులుకొని 4-5 నెలలు ఖాళీగా ఇంటి తానుండి మళ్ళీ కూడా ఉద్యోగం సబ్ రిజిస్టర్కి ఇస్తే అది విజయవాడలోనో గుంటూరులోనో అక్కడైనా దూరంగా వేసేసిన దానివల్ల భార్య పిల్లలు కూడా దూరం అయిపోయి ఆమె దిక్కుదేలని తోసులో పరిస్థితిలో నువ్వు చేసిన పనికి ఆమె కన్నీళ్ళు మున్నీరు పెట్టుకునే పరిస్థితి ఈరోజు ఉంది. డిస్టిక్ రిజిస్టర్ అయితే మేము చేసినాం కదండి, ఆమెను దూరం పంపించేసినాం కదా, మీకెందుకని అంటుంది. ఆమె స్పందించే పరిస్థితి, నీ పోకడికి బాగా ఆమె కూడా ముద్దుడైనట్లుంది, ఆమె కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆర్డీఓ గారు అయితే ఇది ఎట్లా సాధ్యమైందని సబ్ రిజిస్టర్కి అడిగినారు. రిటర్న్గా ఆమె వచ్చి నేను పరిశీలించినానని అబద్ధంగా ఇచ్చింది. అయినా ఆమె దొరికిపోయింది. అప్పుడు ఆర్డీఓ గారికి పూర్తి వివరణ అర్థమైనాక నీ ఆలోచన విధానంలో ఆయనకి ఏమన్నా అర్థమైనాయేమో, నీ వశీకరణం ఏమైనా మంత్రం పనిచేసిందేమో దిక్కు తెలియదు. కానీ ఏకంగా వంశీకృష్ణ గారు సార్ గారు కదిరే ఇడిచిపెట్టి పరారైపోయే పరిస్థితి, అంటే ఇంకో పక్క బదిలీ చేసుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. అలాగే డిస్టిక్ కలెక్టర్కి కూడా ఇచ్చినాం, ఇది ఎలా సాధ్యమైంది సార్, ఇది దీని మీద పూర్తిగా ఛేదించండి అని చెప్పి అనిపిస్తే నీ పోకడ ఆయన మీద పడిందో లేకపోతే నీ వశీకరణమైన మంత్రం పనిచేసిందో లేదు ఏదైతే తెలియదు, మొత్తానికైతే నాకు తెలియదు. ఆయన ఇంతవరకు పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. ఇంకా అలాగే పెట్టుకుంటే నువ్వు మీ అత్తగారు ఇంటి దగ్గర శవాన్ని పెట్టుకొని ఒక ఉన్నతమైన చదువుకున్న కుటుంబం అయి వండుకొని నువ్వు నీ అక్రమ ఆస్తిని ఎలా భద్రపరచుకోవాలని ప్రయత్నం ఎలా చేయగలిగావు అని మాకు ఈ బుద్ధుడికి కూడా ఒక ప్రశ్నాత్మకంగా నిలబడిందంటే కూడా ఆలోచించే విషయం ఇది. అంతేకాకుండా మీ భార్య ఉపాధ్యాయురాలు, ఆమె చదువుకున్నది, రేపొద్దున విద్యార్థులకు బోధన చేయాల. రేపు పొద్దున ఆమె బోధన చేసే విధానంలో అవుమా మీ అమ్మగారు ఇంటి దగ్గర చనిపోయి ఉంటే మీరు ఎలా ఫేక్ రిజిస్టర్ చేశారని వాళ్ళు అడిగినా, లేదా మీ భర్త గారు సీఐగా డిఎస్పిగా పనిచేస్తున్నారే, ఇట్లా అక్రమాస్తులకు తప్పుదు అన్నీ రెడీమేడ్ చేసి ఈ విధంగా చేస్తున్నారు, ఇది నిజమా అబద్ధమా అని ప్రశ్నిస్తే ఆమె ఉపాధులు యాడ వాళ్ళు ప్రశ్నిస్తారు అని భయంతోనే బతికే పరిస్థితి తెచ్చిపెట్టినావంటే ఈరోజు నీ ఆలోచన విధానాలకి హ్యాట్సాఫ్. అసలు నువ్వు ఇవన్నీ చేసి ఈరోజు 10 మందిలో తిరుగుతున్నావంటే దానికి కూడా నీకు హ్యాట్సాఫ్ కూడా చెప్పొచ్చు. ఇలాంటి చేయడము అవసరమా? కొంచెమైనా మనకు మనస్సాక్షి ఉండదా అని నేను నీకు గట్టిగా ప్రశ్నిస్తున్నా. అంతేకాకుండా నువ్వు నీతి నిజాయితీ పరుడు అయితే, స్వచ్ఛమైన మనసు నీకుంటే నేను ఒక సవాల్ విసురుతా. ఇవన్నీ పక్కన పెడుతూ కూడా, ఒకవేళ ఇవన్నీ పక్కన పెడదాము వెంకటరెడ్డి అన్నా కూడా అట్లా కూడా ఓకే, పక్కన పెడితే నీకు ఇంకో సవాల్ విసురుతున్నా. తరిగొండ మీ సొంతూరు, తరిగొండ నరసింహస్వామి గురించి నీకు బాగా తెలుసు. ఆ నరసింహస్వామి గుడిలో నా కుటుంబంతో నేను వస్తా, నీ కుటుంబంతో నువ్వు రా, ఇద్దరము. నువ్వు తప్పు చేశావు, ఇవన్నీ చేశావు, నువ్వు తప్పు చేశావు, నా ఆస్తిని కాజేయాలని నువ్వు ఈ పన్నాగం పన్నినావు అని చెప్పి నేను ప్రమాణం చేస్తా. నేను నీ ఆస్తి కాజేయాలనుకోలేదు, నేను మోసం చేయలేదు అనుకోలేదు, నేను ఇలాంటి తప్పు చేయలేదు, నేను స్వచ్ఛమైన మనిషిని, స్వచ్ఛంగా ఉండానని చెప్పి నువ్వు ప్రమాణం చేసే దమ్ము నీకుందా?
ఇదే నేను నా సవాల్ నీకు. నీకు ఆ దమ్ము ఉంటే కాంటాక్ట్ నెంబర్ నీకు ఎవరికి అడిగినా చెప్తారు నాది. కనుక్కోవాలంటే పెద్ద కష్టం కూడా కాదు నీకు. ఏమే, నా కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయి, డైరెక్ట్ తరిగొండకు పోదాం, ప్రమాణం చేద్దాం. ఆ తర్వాత నలుగురు ఆ పెద్ద మనుషులు ఏ విధంగా చర్యలు తీసుకుంటే కూడా ఆ చర్యలకు నేను సిద్ధంగా ఉన్నా. నా సవాలుకు నువ్వు ప్రతి నిలబడుతున్నావు అని నేను భావిస్తున్నా. కొంచెం నా బాధ ఏమంటే.